శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఆ భగవంతుడు తన తీర్పు ఇచ్చేశాడు. ఇక ధైర్యం ఉన్నవాళ్ళు మాత్రమే చూడండి. జ్యోతిష చక్రంలోని పదకొండవ రాశి అయిన కుంభరాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం డిసెంబర్ ఎనిమిదవ తేదీన ఆదివారం రోజున సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి వీరి జీవితంలో జరగబోయేటటువంటి సంఘటనలు ఇవే. కుంభరాశి వారికి ఏర్పడే ఫలితాలు ఏ విధంగా ఉండబోనున్నాయి, ఏ దేవతారాధన ఈ రాశి వారికి మరింత మేలు చేస్తుంది, అలాగే చేసుకోవలసిన పరిహారాల గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఎనిమిదవ తేదీన ఆదివారం రోజున సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత మీ జీవితంలో కొన్ని అద్భుతమైన సంఘటనలు అనేవి జరగబోతూ ఉన్నాయి. ఇక ఈ సంఘటనల కారణంగా మీ జీవితమే పూర్తిగా మలుపు తిరిగేటటువంటి అవకాశాలైతే ఎంతగానో కనిపిస్తున్నాయి. అయితే ఈ కుంభరాశి వారి ఈ సమయంలో ఒక ప్రమాదం అయితే వెంటాడుతుంది. ఇక దీని నుండి మీరు కానీ జాగ్రత్త పడకపోతే మీ జీవితమే తలకిందులయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆ ప్రమాదం ఏంటో తెలుసుకొని ఆ ప్రమాదం నుండి బయటపడి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క కుంభరాశి వారు ఎంతో మెత్తగా ఉంటారు. ఇక ఈ రాశి వారు చేసే ప్రతి పని కూడా ఎంతో జాగ్రత్తగా చేస్తారు. ఎప్పుడు కూడా ఎవరిని బాధ పెట్టాలని అనుకోరు. అలాగే ఈ కుంభరాశి వారు అలంకార ప్రియులు. వీరికి అందం పైన ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశివారు ఒక పని చేశారంటే దానికి ఎవరైనా వంకలు పెట్టారంటే అస్సలు ఒప్పుకోరు. అలాగే వీరు ఓటమిని అస్సలు అంగీకరించారు. అదేవిధంగా ఈ కుంభరాశి వారు బంధాలకు, బంధుత్వాలకు అధికమైన ప్రాధాన్యతను ఇస్తారు. వీలైతే తామే తగ్గుతారు తప్ప ఎప్పుడు కూడా బంధాలను వదులుకోవాలని అనుకోరు. అలాగే ఎప్పుడు కూడా ఏదైతే పని చేయాలనుకుంటున్నారో దాని మీదే స్థిరంగా నిలబడతారు. ఇక ఈ రాశివారు ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా అస్సలు బెదరరు. అలాగే ఈ రాశికి చెందిన వారికి ఈ డిసెంబర్ మాసంలో మూడు శుభవార్తలు ఎదురు చూస్తూ ఉన్నాయి. మొదటిగా ఈ రాశి వారికి వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఈ డిసెంబర్ మాసంలో వీరికి వ్యాపారం విషయంలో బాగా కలిసి రాబోతూ ఉంది. ముఖ్యంగా వ్యాపారాలు అనేవి అభివృద్ధి దశగా దూసుకు వెళతాయి. అలాగే ఏవైతే వ్యాపారాలు వెనకబడి ఉన్నాయో ఈ సమయంలో ఆ వ్యాపారాలను కూడా అభివృద్ధిలోకి వెళ్ళడం ద్వారా వీరు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా వ్యాపారం పరంగా మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది ఈ సమయంలో ఏర్పాటు చేసుకోబోతున్నారు. అలాగే వ్యాపారాలలో మీకు ఎదురయ్యే శత్రువులు ఎవరైతే ఉంటారో వారిని మీరు ఎంతో తెలివిగా ఎదుర్కొంటారు.
అలాగే వ్యాపారం విషయంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు తెలివిగా తీసుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారు ఎప్పుడు కూడా ఎవరిని అంతలా నమ్మడానికి ఇష్టపడరు. ఎందుకంటే వీరు గతంలో చాలామంది వ్యక్తులను నమ్మి మోసపోయి ఉంటారు. కాబట్టి వీరి విషయంలో ఎవరైనా ఒకసారి తప్పు చేశారంటే దాన్ని మళ్ళీ రిపీట్ అవ్వకుండా జీవితంలో చూసుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థులకు చూసుకుంటే విద్యార్థులకు మాత్రం చిన్న చిన్న ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా విద్యార్థులు ఎంతో కాలంగా వ్రాయాలనుకున్నటువంటి పరీక్షలు ఏవైతే ఉంటాయో వాటిలో ఈ సమయంలో ఊహించని శుభవార్త వినబోతూ ఉన్నారు. అంటే ఈ డిసెంబర్ మాసంలో వీరు వినబోయే శుభవార్తల్లో ఒకటి విద్యార్థులకు సంబంధించిన శుభవార్త అయి ఉండవచ్చు. ముఖ్యంగా ఈ రాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్నారో అటువంటి ప్రయత్నాలు అనేవి ఈ సమయంలో వీరికి అనుకూలించడం వల్ల ఈ రాశి విద్యార్థులు ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వాళ్ళు ఎప్పుడు కూడా నిర్ణయాల విషయంలో తొందరపడరు. అంటే నిర్ణయాల విషయంలో ఆలస్యమైనా సరే సరైన నిర్ణయాలు తీసుకుంటారు. తొందరపాటు నిర్ణయాలు కానీ అలాగే తొందరపాటు పనులు కానీ అస్సలు చెయ్యరు. అయితే ఈ రాశి వారిని కొంతమంది నెమ్మదస్తులని, బద్ధకస్తులని అంటారు. కానీ వీరు నమ్ముకున్నటువంటి పద్ధతులే సరైనవి అని చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ కుంభరాశి వారు ఒక విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అదేంటంటే ఈ సమయంలో మీకు వాహన ప్రమాదం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా మీకు చెడుకు సంకేతంగా మీరు ఊహించుకోండి. కాబట్టి మీరు ఈ సమయంలో దూర ప్రాంత ప్రయాణాలు వీలైనంత వరకు కూడా వాయిదా వేసుకోవడం మంచిది. అలాగే మీరు వాహనంలో నడిపేటప్పుడు ఎంతో నిదానంగా నడిపితే అంత మంచిది అని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారు ఈ సమయంలో మీరు ఏది కోరుకుంటే కూడా అవి నెరవేరే సమయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు ఈ సమయంలో ఆ దైవ అనుగ్రహం అనేది బాగా అనుకూలంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి మీరు అస్సలు ఈ సమయాన్ని వృధా చేసుకోకండి. ఇక ఈ రాశికి చెందిన వారు ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వారికి వ్యవసాయంలో మంచి దిగుబడి అనేది రాబోతూ ఉంది. ఆదాయం కూడా మంచిగా వస్తుందని ఎంతైనా చెప్పుకోవచ్చు. ఇక రైతులకు ఆశించిన దిగుబడి అనేది అద్భుతంగా రాబోతుంది. ఇక కుంభరాశి వారి కుటుంబం విషయంలో చూసుకుంటే కుటుంబం విషయంలో మాత్రం ఈ సమయంలో మీకు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. అలాగే మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ రాశి వారికి మీ కుటుంబం విషయంలో రెండు విషయాల్లో మీరు ఇబ్బందులకు గురవుతారు. ఒకటి మీ తల్లిదండ్రుల ఆరోగ్యం విషయం, అలాగే రెండవ విషయం మీకు సంతానం విషయంలో మీ యొక్క సంతానం మీ మాట వినకపోవడం, మొండిగా ప్రవర్తించడం, అలాగే తప్పుడు దారిలో వెళ్ళడం, ఈ పద్ధతి అనేది మీకు బాధ కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి సంతానం విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో మీకు చాలా వరకు ప్రయత్నాలు అనేవి మీరు చేస్తూ ఉంటారు. కానీ దాదాపు ఈ డిసెంబర్ వరకు కూడా తల్లిదండ్రుల ఆరోగ్యం విషయంలో మీకు ఏదో ఒక ఇబ్బంది కొంచెం మిశ్రమంగానే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తలు వహించండి. ఇక ఈ కుంభరాశి జాతకులకు కళారంగం పైన ఉన్న ఆసక్తి ఏదైతే ఉంటుందో దానివల్ల కళలో మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారు. అదేవిధంగా సినీ పరిశ్రమ అలాగే టీవీ రంగాలలో వ్యవహరించే వారికి ఈ సమయంలో బాగానే కలిసి రాబోతుందని చెప్పుకోవచ్చు. అయితే డబ్బు విషయంలో ఎవరికీ కూడా మీరు షూరిటీలు, హామీలు కింద ఉండవద్దు. ఎందుకంటే ఈ విషయంలో మీకు వెన్నుపోటు పొడిచే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీరు ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశికి చెందిన రాజకీయం పరంగా చూసుకున్నట్టయితే రాజకీయ విషయాల్లో మీరు తక్కువగా వెనక ముందు ఆలోచించి మాట్లాడడం మంచిది. మీరు ఎంతో మంచి ఉద్దేశంతో మాట్లాడినా కూడా అవి చెడుగా బయటకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. అలాగే మీ వెనకాలండి కొంతమంది వ్యక్తులు మీకు తెలియకుండానే మీ గురించి తప్పుడుగా మాట్లాడే అవకాశం కూడా ఉంది. కాబట్టి ఎవరిని కూడా అధికంగా నమ్మడం మంచిది కాదు. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఎనిమిదవ తేదీన సాయంత్రం ఆరు గంటల నలభై ఐదు నిమిషాల నుండి మీ జీవితంలో వరుసగా సంఘటనలు అనేవి జరుగుతాయని చెప్పుకోవచ్చు. మొదటిది స్థిరాస్తికి సంబంధించి, అంటే వంశపారంపరంగా స్థిరాస్తులకు సంబంధించిన కోర్టు కేసులో ఏవైనా ఉన్నట్లయితే ఇక వాటికి సంబంధించిన తీర్పులు ఈ సమయంలో మీకు అనుకూలించే విధంగా తీర్పులు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మీరు చేసేటటువంటి ముఖ్యమైన పనులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎంతో శ్రద్ధగా చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ సమయంలో మీరు దృష్టి పెట్టినట్లయితే ప్రభుత్వ పరంగా మీకు ఏదైనా పనులు పెండింగ్లో ఉన్నట్లయితే అవన్నీ కూడా ఖచ్చితంగా ఈ సమయంలో పూర్తి అవుతాయి. అదేవిధంగా వివాహం విషయంలో అయితే మీకు మాత్రం చాలా బాగా కలిసి రాబోతుంది. వివాహపరంగా మీకంటూ ఎటువంటి లక్షణాలు కలిగిన భాగస్వామిని మీరు కోరుకుంటున్నారో అటువంటి భాగస్వామి మీకు లభిస్తుంది. మీరు ఎంతో ఆనందంగా ఉంటారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అదేవిధంగా సంతానం కోసం చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ సమయంలో మీకు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాల కోసం అలాగే ప్రతికూల పరిస్థితులను అనుకూల పరిస్థితులుగా మార్చుకోవడానికి మీరు శివారాధన చేసుకోవడం ద్వారా మీకు ఎంతో మేలు కలుగుతుంది. అలాగే జాతక దోషాలు, గ్రహ దోషాలు తొలగిపోవడానికి రాత్రి నానబెట్టిన శనగలను ఉదయం గోమాతకు ఆహారంగా పెట్టండి. అలాగే గోధుమ పిండిలో పంచదార కలిపి చీమలకు ఆహారంగా అందించండి. ఈ విధమైన పరిహారాలు చేసుకోవడం వల్ల ఈ రాశివారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలను ఖచ్చితంగా పొందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.